ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే పూర్తిగా అయితే చూడండి. ఈ వీడియో మీకు మెయిన్గా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఒక నాలెడ్జ్ కోసం కూడా ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు. అయితే మెయిన్గా ఏంటంటే మేము ఈ రీసెంట్గా సర్వే అయితే చేయించినాము. సర్వే చేయించి మేము హద్దురాలు అన్నీ కూడా వాటినాము. ఇప్పుడైతే మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియో చూసుకుంటా నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తాను, మీరు కూడా వీడియో అయితే చూడండి. అప్పుడు మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. ఇప్పుడు వీడియోలోకి పోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, ఇది మా చేనులకైతే పోతున్నాము. మా చేనులకు పోవడానికి అయితే మాకు ఇక్కడ దారి అయితే ఇవ్వలేదన్నమాట. మొత్తం పెన్షన్ వైర్ అయితే వేసిరనమాట, కడీలు కట్టి. అతను మా నాన్న అన్నమాట. మాకు పోవడానికి అయితే ఇబ్బంది అవుతుంది. అయితే ఇక్కడ మొత్తము ఇంచుమించు 30 ఎకరాలు అయితే కూడా అయితే ఉన్నాడు అనమాట. కొని వాడు మొత్తం ఇక్కడ చూడొచ్చు, అంతా కూడా రాళ్ళు అయితే అవన్నీ వేసేసిండు అనమాట. కడీలు అయితే వేసేసిండు, వెంచర్లో పోవడానికి వీలు లేకుండా అయితే వేసిండు అనమాట. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. ఇంకోటి ఏంటంటే మీరు ఇక్కడ చూడొచ్చు, మా చేను పక్కలు ఇప్పుడు మెయిన్గా ఏంటంటే విలేజ్లలో ఏ విధంగా అయితే ఉంటుందంటే ఒరాలు అంటే మనం ఏమంటాం, సరిహద్దులు అంటాం కదా, ఆ సరిహద్దుల దగ్గర ఎక్కువ కొట్లాటలు అవుతాయి అనమాట. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా ఇక్కడ చూడొచ్చు, మొత్తం మా అద్దె దాంట్లోకి అయితే మొత్తము కాలువ అయితే వేసిండు అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, చేను పక్కోడు అనమాట. మన పేరు చెప్పొచ్చు కానీ ఎందుకు అన్నట్టు ఊకున్నా. మా చేను పక్కోడు అనమాట. ఇక్కడ మా నాన్న పోతుంది కదా ముందు, మొత్తం అంతా కూడా కాలువ అనేది మొత్తం మా దాంట్లోకి చేసిండు అనమాట. అంటే మా దాంట్లోకి జరిగింది అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఆ కడి ఉంటుంది కదా, ఇది మెయిన్గా మీరు చూడండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీ అద్దుల దగ్గర కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. బట్ మీరు కూడా చూడండి ఎంత ఘోరంగా ఉంటుందో చూడండి. ఇది కడీలు చూడండి, కడీలు ఎక్కడ ఉన్నాయి మొత్తం వంకర దొంకర ఇష్టం వచ్చినట్టు చేను పక్క కూడా అయితే మొత్తం మా దాంట్లోకి అయితే జరగడం అయితే జరిగిందనమాట. మరిన్ని వీడియోలు చూడండి, ఇక్కడ చూడొచ్చు, మొత్తం వీడియో అయితే చూడండి. ఒక దగ్గర అయితే రాళ్ళు కూడా మొత్తము దున్ని పడేసిన అనమాట. ఆల్రెడీ మేము రీసెంట్గా అయితే మేము డిస్టిక్ సర్వేయర్ తోటి అయితే సర్వే అయితే చేయించినాము. టోటల్గా మాకు చేను పక్క నుంచి ఇంచుమించు ఒక అర్ధ ఎకరా వరకు అయితే వచ్చిందనమాట. ఆ చేను పక్కోడు ఇవతలోడే రైట్ సైడ్ అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం రాళ్ళు మొత్తం ఇష్టం వచ్చినట్టు దున్ని పడేసిన అనమాట. ఎందుకంటే మాకు ఇంచుమించు 1,00,000 వరకు అయితే ఖర్చు అయితే అయిందనమాట ఈ సర్వే చేయించడానికి అంతా కూడా. ఎందుకంటే తెలుసు కదా గవర్నమెంట్ ఎట్లుంటారు, పైసలు అయితేనే వాళ్ళు వస్తారు, లేకుంటే రారు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలన్నమాట ఏ విధంగా ఉంటుంది గవర్నమెంట్లో. మన మించి మించి మన తెలంగాణ గవర్నమెంట్ అయితే ఇంకా పైసలు ఇస్తేనే మనకు పని అయితే జరుగుతుంది అనమాట ఏదైనా కానీ. చూడొచ్చు మొత్తం కడీలు అంతా కూడా ఎట్లా ఇది చేసిండు. ఇంకా మీకు ముందు ముందు మొత్తం చూపిస్తా, ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. మెయిన్గా ఏంటంటే ఈ అద్దుల కానీ ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది అనమాట. ఒకడు అర్థం చేసుకుంటాడు ఉంటాడు, ఒకడు అర్థం చేసుకునేవాడు ఉంటాడు. మేము ఆల్రెడీ అర్ధ గజం ఇడిచి మేము రాళ్ళైతే వాతుకున్నాము. వాడు ఇంకా అర్ధ గజం మా దాంట్లోకే జరిగి, మేము ఇడిచింది కాక ఇంకా మా దాంట్లోకే జరిగి ఇష్టం వచ్చినట్టు అయితే ఇది చేస్తున్నాను అనమాట. చూడొచ్చు మొత్తం రాళ్ళన్నీ కూడా ఎక్కడ దొరికితే అక్కడ ఉన్నాయి, లూజ్ ఉన్నాయి మీకు చూడొచ్చు. ఇగో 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 రాళ్ళు కాలుతోటి నేను వీడియో తీసుకుంటా, కాలుతోటి అయితే ఈ విధంగా అయితే జరుపుతున్నా, ఎందుకంటే మీకు క్లియర్ కట్గా కనిపించాలని. మళ్ళీ రాయి తీసి నేను పెడుతున్నాను చూడండి.
ఉంచరనమాట మొత్తం. చూడొచ్చు ఎట్లుంటారో చూడండి మొత్తం. కొంతమంది మొత్తం వరాలకే మొత్తము దున్నుతారనమాట. అసలు మెయిన్ చేను పట్టించుకోరు, వరాలనే వాళ్ళ వరాలనే మళ్ళాడతారనమాట. ఒకవేళ వాళ్ళు చూడొచ్చు మొత్తం మా నాన్న అయితే మొత్తం చూస్తుండు. రీసెంట్గా అయితే సర్వే అయితే చేయించాం. ఇంచుమించు మాకైతే 1,00,000 రూపాయల వరకు అయితే అప్పు అయిందనమాట. ఆ అప్పు కూడా ఇంకా తీరలేదు. ఆ సర్వే కోసమే మాకు అప్పు అయితే అయిపోయిందనమాట. ఎందుకంటే మాకు భూమి వస్తా అన్నట్టు ఉద్దేశంతో అయితే మేము అయితే అప్పు చేసినాం. బట్ అద్దె ఎకర అయితే మిగతా చేనుల నుంచి అయితే వచ్చిందనమాట. చూడొచ్చు మొత్తం రాళ్ళు ఎటు దొరికితే అటు. ఒక్కొక్క దగ్గర అయితే రాళ్ళు అయితే అసలే లేవు అనమాట. మొత్తం జరిపి పడేసారు అనమాట. చూడొచ్చు మొత్తం ఎట్లున్నదో. ఎందుకంటే మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీ విలేజ్లలో కూడా ఈ విధంగా అవుతుంది. ఎందుకంటే మీ చేనులో కావచ్చు, మీ అన్న చేనులో కావచ్చు, మీకు ఒకవేళ తెలియకపోతే మీ నాన్న కూడా అడగండి, చేనుల దగ్గర అద్దుల దగ్గర ఏ విధంగా ఉంటుందో. చూడొచ్చు. ఒకడేమో 30 ఎకరాలు కొని మొత్తము కాడీలు వాతి మొత్తం పెన్షన్ వైర్ అయితే వేసిండు, అట్లా కొనిక రాదు. ఇంకోడేమో మొత్తం చేనుల అద్దుల దగ్గరనే మళ్ళాడతాడు అనమాట. చూడొచ్చు మా నాన్న మొత్తం రాళ్ళైతే ఇది చేస్తుండ అనమాట. నేను కూడా ఒక చేయి అయితే వేస్తా. చూడొచ్చు మొత్తం కడీరాలు మొత్తం ఎక్కడ దొరికితే అక్కడ దున్ని పడేసారు అనమాట. చూడొచ్చు ఆ కడీరాయి ఒకటి చాలా బరువు ఉంటుంది. ఎందుకంటే మీకు కూడా తెలవాలనే ఉద్దేశంతో అయితే వీడియో అయితే చేస్తున్నా. ఎందుకంటే ఈ విధంగా అయితే ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ఇప్పుడు విలేజ్లలో ఎట్లయినా మా భూమి ఉంది కదా అన్నట్టు మీరు కౌలుకు ఎవరికో పెట్టుకుంటారు. బట్ మీరు కౌలుకు పెట్టుకున్నా కానీ కౌలు పట్టించుకోడు. ఎందుకంటే వాడు చేంజ్ చేసుకుంటాడు, పీకుతాడు అంతేగాని. ఇక్కడ చూడండి, ఇంకా చూడండి, ఇంకా అసలైన పాయింట్ ఇక్కడ చూడండి. ఇక చూసిరా మొత్తం ఇక్కడ మొత్తం మా చేన్ల అంటే మా అద్దు దగ్గర ఉండే చెట్లు మొత్తం నరికైతే పడేసిండు అనమాట ఒకడు చేను పక్క పాడుకో. చూడొచ్చు మొత్తం ఇక మొత్తం చెట్లన్నీ నరికి, అవన్నీ చెట్లు కూడా మాయే అనమాట. అవన్నీ మీరు చూసే చెట్లు అన్నీ కూడా మాయే అనమాట. అవి మొత్తము మీరు ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా చెట్లు అయితే నరికేసిండు అనమాట. చూడొచ్చు అవన్నీ కూడా మా చెట్లే అనమాట. మాకేం చెప్పకుండా చేను పక్క అయితే నరికేసిండు మొత్తం ఇవన్నీ కూడా చూడొచ్చు. ఎందుకంటే ఇప్పుడు చేను కొయ్యి జర సేపు కూర్చుందామంటే నీడ కావాలి కదా. ఈ చెట్లు అయితే మాకు జర నీడనిస్తుండే మంచిగా. మేము ఈ చెట్ల కిందనే తింటుంటిమి, చెట్ల కిందనే జరసేపు పండుకుంటుంటిమి. ఎడ్లను కూడా కట్టేయడానికి మంచిగా ఉంటుండే అనమాట. వాటికి నీడ లేకుండా చేసిండు. ఆడ కూడా రాయి కూడా పడేసిండు అనమాట.
మన పేరు చెప్పలేకపోతున్నా, బట్ వీడియోలో నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ వాని వీడియోతో సహా మొత్తం నేను అప్లోడ్ అయితే చేస్తా, చూడండి. ఈ విధంగా ఉంటుంది.
మనం స్ట్రేట్ పెట్టాలి కదా ఇట్లా. బాగా వస్తున్నాయి.
చూడొచ్చు, ఆ కాడి నుంచి ఈ కాడికి, ఇది వేరే దిక్కు అనమాట. ఇంకోటి
అట్లనే.
ఇట్లుంటుంది ఫ్రెండ్స్ అడ్డగోలిగా.